Welcome to our channel. Hello అండి, Ramoji Rao గారు ఈ తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారన్న విషయం మనందరికీ తెలిసిందే.
నమస్తే అండి.
మరి ఆయన గురించి చెప్పుకోవాలంటే కనుక అసలు ముందు మనకి Ramoji Rao గారు అనగానే మనకు గుర్తుకొచ్చేది ramoji film city. మరి ఇంతటి మహా సామ్రాజ్యాన్ని ఆయన నిర్మించారు. మరి ఈ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి ఆయన పడిన కష్టం, ఆయన గురించి అసలు మీ మాటల్లో.
నాకు చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్ చదవడం అనేది ఇంట్రెస్ట్ అండి. నేను పుట్టింది 2000 సంవత్సరం తర్వాత. నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మెయిన్గా తెలిసింది ఈనాడు పేపర్. ఆ విధంగా ఈనాడు పేపర్తో నాకు అనుబంధం ఉంది. ఆ తర్వాత నేను చిన్నప్పుడు ఎవరైనా పంచతంత్రం అని చెప్పి ఈ విధంగా వచ్చేది మీరు చూస్తూ ఉండేవాళ్ళు సండే పూట. అప్పుడు మోస్ట్లీ అది ఈటీవీలో వచ్చేది. ఈ విధంగా నేను స్టార్ట్ చేసినప్పుడు ఈనాడు ఇవన్నీ Ramoji Rao గారు అని తెలియడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన పైన నాకు అభిమానం. అదేవిధంగా ఆయన గురించి తెలుసుకోవాలని రీసెర్చ్ క్రమేణా మేము పెరుగుతూ ఉండేటప్పుడు చూస్తూ ఉంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి అని తెలిసింది Ramoji Rao గారు. ఏంటంటే ఎంతో మందికి, కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన ఒక మహోన్నతమైన వ్యక్తి. ఒక రంగం కాదు, రెండు రంగాలు కాదు, అన్ని రంగాల్లో తన సామ్రాజ్యాల్లో నిర్మించి ఎంతో మందికి ఉపాధి చూపించి ఎన్నో మార్పులు తీసుకొని వచ్చిన వ్యక్తి Ramoji Rao గారు అని తెలిసింది. ఏంటంటే మా తరం వాళ్ళు Ramoji Rao గారి నుంచి తెలిసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎంత ఎత్తుకి దిగినా అణిగిమణిగి ఉండడం Ramoji Rao గారిని చూసి నేర్చుకోవాలి. ఏ మాత్రం అహంకారం లేని వ్యక్తి, నిజాయితీగా పొగరుగా ప్రజా సమస్యలపైన పోరాడిన వ్యక్తి Ramoji Rao గారు. ఆయన నుంచి ఒక పోరాట తత్వం నేర్చుకోవాలి. అదేవిధంగా ఒక వ్యాపార దక్షత అనేది ఏ విధంగా ఉందో Ramoji Rao గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే లాభాల కంటే ఎక్కువగా సమాజ శ్రేయస్సు కోరుకున్న వ్యక్తి Ramoji Rao గారు. ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా మనం ఏంటంటే చేసేది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఒకప్పటి నుంచి. ఆ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో మన రైతులకు అండగా నిలబడడం కోసం అన్నదాత అనే ఒక శీర్షికని తీసుకొని వచ్చి రైతులు వాళ్ళు పండించే పంటలు ఏ విధంగా పండిస్తే ఉత్పత్తి పెరుగుతుందో, ఎన్ని రకాలు ఉన్నాయో, టెక్నాలజీతో ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఎలాంటి ఎరువులు వేయాలో ప్రతి ఒక్క రైతుల్ని చైతన్యవంతం చేయడం కోసం అన్నదాత అనే పత్రిక తీసుకొని వచ్చాడు. ఆ అన్నదాత అనే శీర్షికత ఎంతో మంది రైతు కళ్ళల్లో ఆనందం నింపింది, ఎంతో మంది రైతు కుటుంబాల్లో మార్చింది. అదేవిధంగా ఆయన చేసిన ప్రోగ్రామ్స్ అంటే ఇక్కడ చూడండి, సమాజంలో ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయడంగా తీసుకున్నాడు. అదేవిధంగా ఈనాడు అనే ఒక పత్రిక నిర్మించాడు. ఆ పత్రిక ద్వారా ప్రభుత్వం ఏదైనా ఎదుట ఎంత పెద్ద మహాశక్తి ఉన్నా ఆ శక్తిని నిఠారుగా నిలబడి ప్రశ్నించిన వ్యక్తి Ramoji Rao గారు. అక్కడ ఎదుటిగా ఎన్టీ రామారావు గారున్నా, కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి ఉన్నా, మర్రి చెన్నారెడ్డి ఉన్నా, ఇందిరా గాంధీ ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, రాజశేఖర్ రెడ్డి ఉన్నా, కేసీఆర్ ఉన్నా, ఎవరున్నా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే మీరు తప్పు చేస్తున్నారు అని తన పత్రిక ద్వారా వాళ్ళని హెచ్చరించిన ఒక వ్యక్తి. ఏ పార్టీ అయినా కానీ వాళ్ళు తప్పు చేస్తుంటే ఎక్కడ వెనకడిగేస్తే నా వ్యాపారాలు ఏమన్నా నష్టపోతాయేమో, నాకేమన్నా నష్టం వస్తుందేమో అనుకోలేదు. నా ఆస్తులు కోల్పోయినా పర్వాలేదు, నా వ్యాపార సంస్థలు ఏమైపోయినా పర్లేదు, కానీ ప్రజల వైపు నిలబడి నేను ప్రశ్నిస్తాను అని చెప్పిన వ్యక్తి Ramoji rao గారు.
ఆయన కూడా చాలా అడ్డంకులు, ఆటంకాలు, లేదంటే ఇలాంటివి బెదిరించడాలు ఆయన కూడా చాలా ఎదురైనాయి కదా.
ఎన్ని ఎదురైనా ఆయన నిటారుగా నిలబడ్డాడు. ఒకటి కాదు రెండు కాదండి ఆయన సామ్రాజ్యాలు. ఎందుకంటే నేను ప్రముఖంగా చెప్పదలుచుకున్నది Ramoji rao గారి గురించి. ఆయన నుంచి మనం తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. ఒక శక్తిగా ఎదిగాడు, ఒక మహాశక్తిగా ఎంతో మంది తలరాతలు మార్చిన వ్యక్తి Ramoji rao గారు. ఈ రోజు కొంతమంది తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు Ramoji rao గారి గురించి. ఒకటి ప్రతిఘటన, చతుర, ఈ విధంగా ఎన్నో విపుల విశ్వకథ వేదిక, ఈనాడు కావచ్చు, మార్గదర్శి కావచ్చు, అదేవిధంగా ప్రియా కావచ్చు, ఈటీవీ కావచ్చు, ఈ విధంగా ఎన్నో సంస్థలు నిర్మించి ఎంతో మందికి వాళ్ళ తలరాతలను మార్చాడు.
అవును.
అదేవిధంగా పల్లెల్లో ఉండే సింగర్స్ ఉంటారు కదండి, పాటలు పాడేవాళ్ళు, వీళ్ళు ఎక్కడో మారుమూల ఉండే వాళ్ళు, వాళ్ళని వెలికి తీసి వాళ్ళని పాడుతా తీయగా అనే ఒక కార్యక్రమం పెట్టి వాళ్ళందరినీ ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళని ఒక మంచి సింగర్స్గా అందించిన వ్యక్తి Ramoji rao గారు. అదేవిధంగా జర్నలిజం స్కూల్లో పెట్టి ఎవరైతే జర్నలిజం పైన మక్కువ ఉన్నారో వాళ్ళని ఒక మంచి జర్నలిస్టులుగా తయారు చేసి సమాజం కోసం మీరు పోరాడండి అని నేర్పిన వ్యక్తి Ramoji rao గారు. ఇవి మాత్రమే కాకుండా Ramoji rao గారు ఎన్నో అండి. ఆయన మార్గదర్శి ద్వారా పొదుపు కార్యక్రమం అంటే చిన్న ఉద్యోగం చేసుకునే దాని నుంచి పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ల వరకు చిట్ ఫండ్స్ చేసుకుంటూ ఉన్నారంటే మార్గదర్శిలో ఆయన ఏ క్రెడిబిలిటీతో నడిపాడో ఒక్కసారి అర్థం చేసుకోండి Ramoji rao గారు. అంటే ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకుండా, ఒక్క రూపాయి కూడా దోచుకోకుండా వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయికి వాళ్ళకు విలువ చేసే విధంగా చేసిన వ్యక్తి Ramoji rao గారు. ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. నేటి మాతరం యువత తెలుసుకోవాల్సిందంటే Ramoji rao గారిలో నుంచి ఒక ప్రశ్నించే తత్వం అనేది నేర్చుకోవాలి. ఎదుట ఎవడున్నా కానీ మనం తప్పు చేయనప్పుడు ఎవడికి తల వంచాల్సిన అవసరం లేదని Ramoji rao గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఎంతో మంది ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రులకు కూడా భయపడకుండా పోరాడిన వ్యక్తి ప్రజల తరపున Ramoji rao. అక్షరమే ఆయుధముగా చేసుకొని చూపించిన వ్యక్తి. కత్తి కంటే కలం గొప్పదంటారు కదా, అది నిరూపించిన వ్యక్తి Ramoji rao గారు. రాయలసీమలో బాంబు దాడులు చేసే వాళ్ళని సైతం తన కలంతో, తన రాతలతో భయపెట్టిన వ్యక్తి Ramoji rao గారు. ఇంత మహోన్నతమైన వ్యక్తి.
అంటే ఈనాడు పేపర్లో ఒక వార్త వచ్చింది అంటే అది నిజమే అన్నంత నమ్మకం అయితే ప్రజలకు కలిగించేలా అయితే చేశారు.
ఒక క్రెడిబిలిటీ ఈ రోజు చూస్తూ ఉన్నాం కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్ ఎవరు డబ్బులు ఇస్తే వాడికి తత్తుగా రాసే, కానీ ఈనాడు అనేది ఒక క్రెడిబిలిటీతో నడిపిన సంస్థ. ఈటీవీ కావచ్చు. ఈ రోజు
ఇప్పుడు కూడా ఈటీవీ వార్తలు అనగానే అందరూ ఖచ్చితంగా చూస్తారు, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఇప్పుడు మీరు చూస్తే మారుమూల పల్లెల్లో ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పల్లెల్లో తీసుకున్నా రాత్రి 9 గంటలకు ఒక బులెటిన్ వస్తుందండి. ఆ బులెటిన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంతో మంది. ఇప్పటికి కూడా టీవీలో ముందర పల్లెల్లో 9 గంటలకు ఒక బులెటిన్ వస్తుందంటే ఈనాడులో ఆ బులెటిన్ కోసం వెయిట్ చేస్తున్నారంటే ఆయన క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈనాడులో ఈ వార్త వచ్చిందంటే పక్క రోజు అసెంబ్లీ గడగడలాడేది. అదేవిధంగా ప్రభుత్వాలు కూలిపోయిన రోజులు కూడా ఉన్నాయి ఈనాడు వార్తలతో. అంత గొప్పగా రాసిన వ్యక్తి, ఎన్నో అత్యున్నత శిఖరానికి వెళ్ళినాడు.
ఆయన ఉన్నంత వరకు కూడా ఆయన నిర్మించిన మహా సామ్రాజ్యాన్ని, అంటే ఛానల్ కానీ పేపర్ కానీ లేకపోతే ramoji film city what ever ఏదైనా కానీ ఎవ్వరు కూడా ఆయన్ని టచ్ చేయడానికి భయపడేవాళ్ళు, టచ్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు ఆయన తర్వాత మళ్ళీ అంత ఇదిగా చూసుకునే వాళ్ళు ఎవరున్నారని మీ ఉద్దేశం?
వాళ్ళ ఖచ్చితంగా ఆయన వారసులు దాన్ని ఆ లెజసీని కంటిన్యూ చేస్తారని భావిస్తూ ఉన్నాను. ఈరోజు Ramoji rao గారు మరణం చెందిన చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే ఒక తీరని లోటు, ఒక తెలుగు జాతి ఒక మహా శిఖరాన్ని కోల్పోయింది. అక్షరమే శిఖరంగా వెలిగిన వ్యక్తిని కోల్పోయింది ఈరోజు తెలుగు జాతి. ఒక మహోన్నతమైన వ్యక్తి ఈ రోజు మన మధ్య నుంచి శివైక్యం చెందడం నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి ఎంతో మందిని జర్నలిస్టులుగా తయారు చేసి, సింగర్లుగా తయారు చేసి, ఎంతో మందికి సినీ ఇండస్ట్రీలో కొత్త వాళ్ళని తీసుకొని వచ్చి తానే ప్రొడ్యూస్ చేసి వాళ్ళ చిత్రాలు నిర్మించిన ఒక మహోన్నతమైన ఒక ramoji film city ద్వారా కావచ్చు, ఈనాడు ద్వారా కావచ్చు, ప్రియా కళాంజలి కావచ్చు, మార్గదర్శి కావచ్చు, ఈ విధంగా ఎన్నో సంస్థలు నిర్మించి ఎంతో మందికి ఉపాధి కల్పించిన మహోన్నతమైన వ్యక్తి, తన లాభం కన్నా ప్రజల శ్రేయస్సు కోరుకున్న వ్యక్తి.
ఎంతో మందికి ఉపాధి.
ఎక్కడన్నా ప్రకృతి విపత్తులు వస్తే అత్యధిక భాగం తాను దానం చేసి నా గొప్ప వ్యక్తి, ప్రజల కోసం కష్టపడిన వ్యక్తి. ఎవరైనా బిజినెస్ మ్యాన్లు అంటే వాళ్ళ ఆదాయం చూసుకుంటారు, కానీ ఈనాడు కావచ్చు, Ramoji rao గారు ఏ రోజు తన ఆదాయం చూసుకోలేదు. ప్రభుత్వం నుంచి వందల కోట్లు బకాయిలున్నా ఏ రోజు భయపడకుండా ప్రజల కోసం పోరాడిన వ్యక్తి, ఒక మహోన్నతమైన వ్యక్తి. కొంతమంది విలువలతో, విశ్వసనీయతతో, క్రెడిబిలిటీతో ఉంటారు, తప్పు చేయకుండా నిఠారుగా నిలబడగలుగుతారు. ఆ విధంగా నిలబడిన వ్యక్తి Ramoji rao గారు. తన ఇన్నేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఒక్క తప్పు కూడా చేయకుండా ప్రజల తరపున పోరాడి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన ఆ వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆయన కుటుంబానికి, అదేవిధంగా వాళ్ళ ప్రతి ఒక్కరికి సానుభూతి, వాళ్ళ కుటుంబ సభ్యులకు మా ప్రకట సానుభూతి తెలియజేసుకుంటూ ఉన్నాం.